Hello everyone, welcome to my channel. Chicken fry ఎప్పుడు చేసేలా డ్రైగా లేకుండా ఎక్కువ గ్రేవీ ఉండేలాగా, అన్నంతోనే కాకుండా చపాతీ బిర్యానీలో తినేలాగా, అసలు నీళ్లు వేయకుండా ఎక్కువ టేస్ట్ ఉండేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా మంచినీళ్ళతో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దీనిలో ఆనియన్స్కి సరిపడా ఆయిల్ వేసి దీనిలో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో గరిటెతో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఈ కలర్లోకి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసి దీనిలో 1 టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి వేగాక 2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసి ఇవి వేగాక 1.5 టీ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగాక దీనిలో 1 టీ స్పూన్ పసుపు వేసుకొని దీంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ని హై ఫ్లేమ్ మీద గరిటెతో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ నుండి ఇలా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇది వాటర్ అనేది ఇంకే వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. చికెన్లోని వాటర్ ఇంకేంత వరకు మనము అస్సలు మూత పెట్టకూడదు. మూత పెట్టి ఉడికిస్తే చికెన్ అంతా నీచు వాసన వస్తుంది. చికెన్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం మూత పెట్టకుండానే కర్రీని ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం చికెన్ ముక్కలకి బాగా పట్టే వరకు స్టవ్ని లో ఫ్లేమ్ మీదే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే కర్రీ అనేది మాడిపోతుంది. కారం చికెన్ ముక్కలకు బాగా పట్టాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని ఇందులో వేసి ఒకసారి గరిటెతో కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. మనకు ఈ ఉల్లిగడ్డ పేస్ట్ తోటే చికెన్ కర్రీ అనేది డ్రైగా లేకుండా చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఉల్లిగడ్డ వల్ల కర్రీ అనేది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం అనేది ఇందులో కొంచెం ఎక్కువగానే పడుతుంది. దీనిని లో ఫ్లేమ్ మీద 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక చూడండి, కర్రీ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసి దీనిలో 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసి దీనిని 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ డ్రైగా లేకుండా ఎంత గ్రేవీ వచ్చిందో. ఇలా చేస్తే అన్నం చపాతీల్లోకి తినడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం వేసిన మసాలాలు చికెన్ ముక్కలకు బాగా పట్టాక దీనిలో 1 టీ స్పూన్ కసూరి మేతి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఒక్క చుక్క నీళ్ళు వేయకుండా మనకి ఎంత చక్కగా గ్రేవీ వచ్చిందో. మీరు కూడా చికెన్ ఫ్రైని ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చికెన్ ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా స్పూన్తో కట్ చేస్తే తెలుస్తుంది. పర్ఫెక్ట్గా ఉడికింది కదా. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.